మరి కాసేపట్లో దేశవ్యాప్తంగా రెండు వందల నలభై నాలుగు జిల్లాల్లో రెండు వందల యాభై తొమ్మిది చోట్ల మాక్ డ్రిల్స్ జరగనున్నాయి. దాదాపు యాభై ఏళ్ల తర్వాత దేశంలో ఈ మాక్ డ్రిల్స్ జరగబోతున్నాయి. సంక్షోభ సమయంలో పౌరులు ప్రాణాలు ఎలా కాపాడుకోవాలో అవగాహన కల్పించేందుకు ఈ మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. కార్గిల్ యుద్ధం అప్పుడు జరిగినా అవి సరిహద్దు జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్ వంటి సరిహద్దు రాష్ట్రాలకే పరిమితమయ్యాయి. ఈసారి మాత్రం దేశవ్యాప్తంగా రెండు వందల యాభై తొమ్మిది చోట్ల నిర్వహించనున్నారు. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్, విశాఖపట్నంలో కూడా ఈ మాక్ డ్రిల్స్ నిర్వహించనున్నారు. హైదరాబాద్లో ఇవాళ సాయంత్రం నాలుగు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు నాలుగు ప్రాంతాల్లో మాక్ డ్రిల్స్ నిర్వహించనున్నారు. సికింద్రాబాద్, గోల్కొండ, కాంచన్బాగ్, డిఆర్డీఏ, మౌలాలీలోని ఎన్ఎఫ్సిలో డిఫెన్స్ బలగాలు మాక్ డ్రిల్ నిర్వహించనున్నాయి. వైమానిక దాడులపైన ప్రజలకు, విద్యార్థులకు అవగాహన కల్పించనున్నారు. సంక్లిష్ట పరిస్థితుల్లో ప్రాణాలను ఎలా కాపాడుకోవాలో అవగాహన పెంచనున్నారు. ఇందులో పోలీస్, అగ్నిమాపక, రెస్క్యూ టీమ్స్, వైద్య, రెవెన్యూ, జీహెచ్ఎంసీ శాఖల అధికారులు పాల్గొనున్నారు. అటు విశాఖపట్నంలో సైతం మాక్ డ్రిల్స్ జరగనున్నాయి. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. సో మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి విక్రమ్ మనకు అందుబాటులో ఉన్నారు. విక్రమ్,
కాసేపట్లో విశాఖలో కూడా సివిల్ మాక్ డ్రిల్ ప్రారంభం కాబోతుంది. వన్ టౌన్లో ఉన్నటువంటి క్వీన్ మేరీ హై స్కూల్లో భద్రతా బలగాలకు సంబంధించినటువంటి సిబ్బందితో పాటుగా కూడా సాధారణ శాఖల్లో ఉన్నటువంటి కొంతమంది సిబ్బందితో కలిసి ఈ మాక్ డ్రిల్ నిర్వహిస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కూడా ముఖ్యంగా ఏదైతే విశాఖపట్నం డేంజర్ జోన్ టూలో ఉన్న నేపథ్యంలో ఎక్కువగా కూడా అటు గగనతలం, అదేవిధంగా వాయు మార్గంలో ఎక్కువగాను దాడులు చేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సముద్ర మార్గంలో కూడా ఎక్కువగా ఏమైనా దాడులు జరిగితే కనుక యుద్ధం వచ్చి సంభవిస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజల ప్రాణాలను ఎలా రక్షించాలి, వాళ్ళకి ఎటువంటి అవగాహన కల్పించాలి, అంతేకాకుండా వాలంటీర్లుగా చేస్తున్నటువంటి వాళ్ళు ఎటువంటి అప్రమత్తంగా ఉండాలనే దానికి సంబంధించి ఈ మాక్ డ్రిల్లో స్పష్టంగా కూడా వివరించనున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి నిన్న సాయంత్రం కలెక్టర్ సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి కసరత్తును పూర్తి చేశారు. అయితే ఒకవేళ ఏదైనా యుద్ధం సంభవించినట్టయితే, ఏదైనా యుద్ధం సంభవించే విపత్కర పరిస్థితులు ఏర్పడినట్టయితే కనుక ఎవరైనా క్షతగాత్రులు ఉంటే కనుక ఏ విధంగా వాళ్ళని ఆసుపత్రికి తరలించాలి, అంతకుముందు ఎటువంటి ప్రాథమిక చికిత్స చేయాల్సి ఉంటుంది, అదేవిధంగా ఇంకా ఏదైనా విపరీతమైనటువంటి పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో ఏవైనా సైరన్లు వాయు మార్గంలో శత్రు శత్రు సైనికులు ఏదైనా దాడికి చేసి పెడితే కనుక సైరన్ మోగితే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా సముద్ర మార్గం నుంచి ఏదైనా శత్రువులు దాడికి దిగితే కనుక సైరన్ మోగినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు వహించాలనే దానికి సంబంధించి కూడా ఇటు ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ ఉన్నారు. దీనికోసం వన్ టౌన్లో ఉన్నటువంటి క్వీన్ మేరీ స్కూల్లో ఏర్పాటు చేశారు. కొద్దిసేపటి క్రితం కొద్దిసేపట్లోనే ఈ మాక్ డ్రిల్ అనేది ప్రారంభం కాబోతూ ఉంది. దీంతో పాటుగా కూడా నిజంగా యుద్ధం సంభవిస్తే కనుక అనేకమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సాధారణ ప్రజలు, పౌరులు కూడా ఇంట్లో లైట్లు ఆఫ్ చేయడము, అదేవిధంగా అద్దాలు గట్రా ఉంటే మూసివేయడము, అంతేకాకుండా కూడా నిత్యావసర సరుకులను పూర్తి స్థాయిలో ఇంట్లో ఉంచుకోవడం, మెడిసిన్స్ ఏమైనా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో వాటిని ముందుగానే కొనుగోలు చేసి నిల్వ చేసుకోవడం, అంతేకాకుండా ఏదైనా మనీ అనేది పూర్తిగా ఏటీఎంల మీద ఆధారపడకుండా కొంత మొత్తం నగదు అనే దాన్ని పూర్తిగా తీసుకొని జేబులో ఉంచుకోవడం అటువంటి కొన్ని జాగ్రత్త చర్యలన్నింటినీ ఇలాంటి సాధారణమైనటువంటి చిన్న చిన్న అంశాలు అయినప్పటికీ కూడా ప్రజలెవరూ కూడా ముందస్తుగా అప్రమత్తంగా లేకపోతే విపరీతమైనటువంటి పరిస్థితులు నెలకొని ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
విక్రమ్, అయితే విశాఖలో ఎన్ని ప్రదేశాల్లో ఈ మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ ఉన్నారు?
కాబట్టి ముందుగానే ఇలాంటి చిన్న చిన్న అంశాల పట్ల కూడా అప్రమత్తంగా. విశాఖపట్నంలో ప్రస్తుతం అయితే వన్ టౌన్తో పాటుగా మొత్తం మూడు ప్రాంతాల్లో ఈ మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. వన్ టౌన్లో ఉన్నటువంటి మా క్వీన్ మేరీ స్కూల్ అనేది సముద్ర తీరానికి చాలా చేరువగా ఉంటుంది, దగ్గరగా ఉంటుంది. అంతే పోర్టుకి పూర్తిగా ఆనుకొని కూడా ఈ ప్రాంతం ఉంటున్న నేపథ్యంలో క్వీన్ మేరీ స్కూల్ వద్ద ఈ మాక్ డ్రిల్ ఒకటి జరగబోతుంది. దీని తర్వాత సీతందార్లో ఉన్నటువంటి ఆక్సిజన్ టవర్లో కూడా ఈ ఈ మాక్ డ్రిల్ అనేది జరగబోతుంది. ఈ ఆక్సిజన్ టవర్స్ అనేది పెద్ద ఎత్తున ముప్పై ఆరు అంతస్తుల బిల్డింగ్ అపార్ట్మెంట్ కావడంతో ఇంత పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఇలాంటి విపత్కర పరిస్థితులు సంభవిస్తే ఏ రకంగా జాగ్రత్తలు తీసుకోవాలనే దానికి సంబంధించి ఆ అపార్ట్మెంట్ వాసులు ఎలాగా వ్యవహరించాలి, వాళ్ళు ఏదైనా క్లిష్ట పరిస్థితుల్లో ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే కనుక ఎలా ముందుకు వెళ్ళాలి, ఎవరిని సంప్రదించాలనే దానికి సంబంధించి ఈ అపార్ట్మెంట్స్ వాసులకు సంబంధించి ఆక్సిజన్ టవర్స్లో నిర్వహిస్తున్నారు. అంతకుముందు విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో ఎన్సీసీ క్యాడెట్స్ కూడా ఉదయాన్న మాక్ డ్రిల్ నిర్వహించారు. ఎన్సీసీ క్యాడెట్స్తో పాటుగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది ఇప్పటికే విశాఖపట్నం కొంతమంది చేరుకుని ఉన్న నేపథ్యంలో వాళ్ళతో కలిసి ఎన్సీసీ క్యాడెట్స్ మరికొంతమంది విద్యార్థులు కలిసి మాక్ డ్రిల్ నిర్వహించారు. ఏదైతే అత్యవసర పరిస్థితులు ఏర్పడిన సమయంలో ఎలా వ్యవహరించాలనే దానికి సంబంధించి ఎన్సీసీ క్యాడెట్స్కు ముందస్తుగానే శిక్షణ ఇచ్చినట్టుగా కూడా ఒక అవగాహన కలిగేలా ఏర్పాటు చేశారు. క్యాడెట్స్, పౌరులు, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలు ఎవరైనా సరే ఎలా స్పందించాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, సమాచారాన్ని ఎలా చేసుకోవాలి, కమ్యూనికేషన్ వ్యవస్థను ఎలా ఉపయోగించుకోవాలి, ఒకవేళ ఏదైనా సరే విపత్కర పరిస్థితుల్లోనూ ఎవరిని సంప్రదించాలి, ఏ విధంగా సహాయం పొందగలగాలి అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ మాక్ డ్రిల్స్లో వివరించబోతూ ఉన్నారు. విశాఖపట్నం అనేది మాక్ డ్రిల్ నిర్వహించడానికి సంబంధించి జోన్ టూలో, డేంజర్ జోన్ టూలో ఉండడానికి ప్రధానమైన కారణం ఇక్కడ విశాఖపట్నంలో ఉన్నటువంటి తూర్పు నావికా దళం భారతదేశానికి సంబంధించినటువంటి అత్యంత రక్షణ వ్యవస్థకు చాలా కీలకమైనది. దాంతోపాటు కూడా విశాఖపట్నంలో ఎన్ఎస్టీఎల్, అదేవిధంగా డిఆర్డిఓకి సంబంధించినటువంటి శాస్త్ర సాంకేతిక
విక్రమ్ విక్రమ్ స్కెడ్యూల్ ప్రకారం మాక్ డ్రిల్స్ ఈ రోజు జరగాలి అని ఆల్రెడీ స్కెడ్యూల్ చేయడం జరిగింది. అయితే ఆపరేషన్ సింధూర్ అటాక్స్ తర్వాత అంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఈ మాక్ డ్రిల్స్ పైన అవగాహన ఇంకాస్త విస్తృత స్థాయిలో తీసుకువెళ్లే విధంగా ఏమన్నా చర్యలు చేపట్టింది అనుకోవచ్చు?
నిన్ననే ఈ మాక్ డ్రిల్స్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆదేశాలతో జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ మాక్ డ్రిల్స్ నిర్వహణకు సంబంధించి పూర్తి స్థాయిలో సన్నద్ధమయ్యాయి. అయినా అయితే దీనికి సంబంధించి ఎక్కడెక్కడ నిర్వహించాలి, ఎలాంటి చోట్ల ఎవరెవరితో వీటిని నిర్వహించాలనే దానికి సంబంధించి స్థానిక అధికార యంత్రాంగంతో కలిసి కలెక్టర్ దీని మీద సమీక్ష చేసిన తర్వాత కొన్ని ప్రాంతాలను ఎంపిక చేయడం జరిగింది.
ఓకే.
అయితే అనూహ్యంగా ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకు ఈ ఈ మాక్ డ్రిల్స్ నిర్వహించాలని నిర్దేశించారు. ఒక్కో ఏరియాలో ఒక్కో సమయానికి సంబంధించి నిర్దేశించడం జరిగింది. కాసేపట్లోనే ఈ మాక్ డ్రిల్స్ అనేవి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. సంజయ్.